Srilanka పర్యటనలో భాగంగా మేము మొదటిసారి చూసిన ఆలయము మున్నేశ్వరం శివాలయము. ఈ ఆలయంలోని శివలింగాన్ని రాముల వారు స్వయంగా ప్రతిష్ఠించారని అంటారు. రాముల వారు 5 శివలింగాలను 5 చోట్ల Srilanka లో ప్రతిష్ఠించారని, అందులో మొదటి శివాలయము మున్నేశ్వరంలోని శివాలయం అని అంటారు. ఈ ఆలయ ప్రాంగణం మొత్తం చాలా విశాలంగా ఉంది. మొదట ఎంట్రన్స్లో గణపతి, షోడశ గణపతులు అంటే నాట్య గణపతులని అనుకుంటున్నాను నేను. ఆ విగ్రహాలన్నీ చాలా పెద్దగా ఉన్నాయి. తర్వాత ఇంకొక పక్కన అమ్మవార్ల విగ్రహాలు కూడా ఉన్నాయి. చాలా విశాలంగా ఉంది. దశావతారాల్లో ఉన్న దశావతారంలాగా మరి ఒక పెద్ద విష్ణుమూర్తి విగ్రహం కూడా ఉంది. ఈ ఆలయము అత్యంత పురాతనమైంది. ఇది 1000 CE నుంచి ఉనికిలో ఉంది. ఆలయం చుట్టూ ఉన్న పురాణాలు కూడా ప్రసిద్ధ భారతీయ ఇతిహాస రామాయణాలకు సంబంధించి రామునితో ముడిపడ్డాయి. ఈ ఆలయము పురాతనమైన పంచ ఈశ్వర ఆలయాలలో కూడా ఒకటి. ఈ ఆలయము చిలావు దగ్గర మున్నేశ్వరం అనే గ్రామంలో కలదు. ఈ జిల్లా పేరు పుట్టలం జిల్లా అంటారు Srilanka లో. ఈ ఆలయము ద్రావిడ నిర్మాణ శైలిలో ఉంది. ఈ ఆలయము 1000 CEలో ఉంది. పూర్తయింది మాత్రం 1753లో అనుకుంటారు. ఈ ఆలయము 5 దేవాలయాల సమాహారం. ఇందులో బౌద్ధ దేవాలయం కూడా ఉంది. శివునికి అంకితం చేయబడిన అతి పెద్దదైన ప్రతిష్టాత్మకమైన ఆలయము. ఈ ఆలయంలో గణేశుడు, కాళీదేవి, ఇతర దేవీ దేవతామూర్తులు, దక్షిణామూర్తి, దుర్గాదేవి, అలా వివిధ దేవతామూర్తుల ఆలయాలు ఉన్నాయి. ఈ ఆలయము చాలా అద్భుతంగా ఉంది. ఈ ఆలయంతో ముడిపడి ఉన్న చాలా పురాణాలు వివిధ మత మరియు జాతి సమూహాలతో కూడా మారుతూ ఉంటాయి. ఈ ఆలయము మంత్రవిద్యలకు ప్రసిద్ధి చెందిన ప్రదేశం. మున్నేశ్వరం భారతదేశం నుంచి కాళీదేవత దిగిన ప్రదేశం అని సింహళ పురాణాలు చెప్తున్నాయి. సింహళ అనే స్త్రీ దేవత పట్టిని ఆమె కాలిని మానవులు మింగివేయకుండా నిరోధించి మున్నేశ్వరంలో స్థిరపడేలా చేసిందని ఇక్కడ స్థానికుల సమాచారం. తమిళంలో ప్రబలంగా ఉన్న మరో పురాణం ప్రకారం ఈ ఆలయం రాజు కుళ్ళకోటన్ అనే ఆయన చర్మవ్యాధితో బాధపడుతుంటే ఆలయం ఎదురుగా ఉన్న చెరువులో స్నానం చేస్తే తర్వాత నయమైందంట. నయమైనప్పుడు ఈ ఆలయాన్ని రాజు పునర్నిర్మించాడు అని అంటారు. ఈ ఆలయము చాలా పెద్దగా చాలా విశాలంగా ఉంది. వివిధ దేవతలు, దేవతామూర్తుల విగ్రహాలు గుడి చుట్టూతా ఉన్నాయి. గర్భగుడిలో ప్రధాన దేవత శివుడు లింగ రూపంలో ప్రతిష్ఠింపబడ్డాడు. శివాలయ నిర్మాణ వివరాలు పిలువబడే హిందూ గ్రంథాల్లో వ్రాయబడిన వాటికి అనుగుణంగా ఉంటాయి. శివాలయము తూర్పు ముఖంగా ఉండి మరియు దాని చుట్టూ 3 మార్గాలు ఉన్నాయి. శివాలయం ముందు ఒక పవిత్రమైన చెరువు ఉంది. ప్రధాన గర్భగుడి మరియు గర్భగుడి పైన ఉన్న నిర్మాణం Srilanka లో ఉన్న అతి పెద్దదైన వాటిల్లో ఒకటి. శివాలయం చుట్టూ అనేక ఇతర ఉప ఆలయాలు కూడా ఉన్నాయి. శివాలయానికి ఆగ్నేయంలో గణేశునికి అంకితం చేయబడిన ఒక మందిరం ఉంది. సింహళ బౌద్ధ దేవత అయ్యనాయకుడికి అంకితం చేయబడిన ఆలయము మరియు మూడవ మార్గం ఈశాన్య మూలలో ఉంది. కాళికాదేవి కూడా కలదు. అలాగే ఆలయం యొక్క ఉత్తర భాగంలో కాళికాదేవి ఉంది. బయట ప్రాంగణంలో నైరుతిలో గణేశునికి అంకితం చేయబడిన మరొక ఆలయం ఉంది. శివాలయం లోపల నవగ్రహాలు, 63 శైవ నాయన్మార్ సాధువులు, శివుడు, గణేశుడు మరియు అమ్మన్ యొక్క వివిధ అంశాలకు అంకితం చేయబడిన చాలా మందిరాలు ఉన్నాయి. కాళీకల్ట్ కేంద్రం. ఈ ఆలయము మానవ శాస్త్రవేత్తలు రిచర్డ్ గోమ్రిచ్ మరియు గణనాథ్ ప్రకారం కాళీ ఆరాధన దక్షిణ భారతదేశం ద్వారా Srilanka కు చేరుకుంది. 12వ శతాబ్దానికి ముందు కాళీ మందిరాలు తమిళ హిందూ దేవాలయాలలో భాగంగా ఉన్నప్పటికీ సింహళ బౌద్ధ జనాభా 12వ శతాబ్దం నాటికి కాళీని ఒక గ్రామ రాక్షసుడిగా గౌరవించడం ప్రారంభించింది. సింహళ బౌద్ధులలో ప్రాచుర్యం పొందిన కాళీకి మందిరం ఉన్న మొట్టమొదటి హిందూ ఆలయం మున్నేశ్వరం. ఈ ఆలయము చిలావు పట్టణంలో ఉంది. ఇక్కడ పురాణాల ప్రకారం శాపనార్థాలు మరియు మంత్రవిద్యల ప్రయోజనాల కోసం ఒక ప్రసిద్ధ సందర్శనా స్థలంగా మార్చింది. 1970వ ప్రారంభంలో సింహళ ప్రజల్లో ఎక్కువ మంది మంత్రవిద్యల కోసం ఇక్కడ ఉన్నారు. కానీ 1990 నాటికి సగానికి మంది పైగా సాధారణ పూజల కోసం ఆలయాల్ని సందర్శిస్తున్నారు. దుష్టదేవత నుండి తల్లి దేవతగా రూపాంతరం చెందింది కాళికాదేవి. కాళికాదేవి ఆరాధన ప్రసిద్ధి చెందిన ఆరాధనను పూర్తిగా అతిక్రమించింది. 1960 నుండి ద్వీపం అంతటా, అంటే Srilanka ద్వీపం మొత్తం, ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో కాళికాదేవికి అంకితం చేయబడిన అనేక బౌద్ధ మందిరాలు, సింహళ బౌద్ధ మందిరాలు పుట్టుకొచ్చాయి. వీటిని సింహళ పూజారులు నిర్వహించేవాళ్ళు. తర్వాత భక్తుడికి దేవతలకు మధ్య మధ్యవర్తులుగా వ్యవహరించేవారు. హిందూ దేవతలైన కాళీ మరియు కతరగమదేవియో అనేది గుర్తింపబడింది. ప్రసిద్ధ పూజలు చేయటం జరిగింది.
ఈ ఆలయంలో ముఖ్యమైన పండుగలు నవరాత్రి. నవరాత్రి ఇక్కడ 9 రోజులు బాగా చేస్తారు. తర్వాత శివరాత్రి చేస్తారు. వార్షిక మున్నేశ్వరం పండుగ ఒక ముఖ్యమైనది. ఇక్కడ హిందువులు, బౌద్ధులు, క్యాథలిక్లు మరియు ముస్లింలను కూడా ఆకర్షిస్తుంది. 1830 వరకు ఈ పండుగని 18 రోజుల పాటు చేసేవారు. కానీ 1960 ఆగస్టు నుండి సెప్టెంబర్ నెలలో 28 రోజుల పాటు చేశారు. ఈ పండుగ ఆలయ జెండా ఎగరవేయడంతో ప్రారంభమవుతుంది. దీని తర్వాత శివాలయం బయట మార్గాల్లో 13 రోజుల పాటు ఆలయ ఉత్సవ విగ్రహాలను ఊరేగింపులు జరుగుతాయి. పండగలో ప్రతిరోజుడు గణేశుడు, స్కందుడు మరియు ఇతర దేవతా చిత్రాలను ఆలయం చుట్టూ ఊరేగిస్తారు. గ్రామదేవత దేవాలయాలు కూడా వార్షిక పండుగతో సమానంగా పండుగలను కలిగి ఉంటాయి. మరడంకులమ మరియు ఉద్దప్పు గ్రామస్తులు 20 రోజుల పాటు జరిగే ఉత్సవంలో ఒక రోజును వాళ్ళందరూ కలిసి నిర్వహిస్తారు. భక్తులు రోజువారీ పూజలకు హాజరు కావడానికి, కానుకలను సమర్పించడానికి ఆలయాన్ని సందర్శిస్తారు. ఈ ఆలయము చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగుంది. పండగ సమయంలో చివరి రోజున ఊరేగింపు జరుగుతుంది. ఆ సమయంలో దేవతా ప్రతిమను ఒక చెక్క రథంపై ఉంచి భక్తులు ఆలయం చుట్టూ లాగుతారు. పండుగ చివరి రోజున భక్తులు 2 పెద్ద రథాలను స్థానిక నది అయిన దేదురువోయకు లాగుతారు. ఈ ఉత్సవంలో పవిత్ర స్నానం కోసం విగ్రహాలను నదిలో ముంచుతారు. అదే సమయంలో వేలాది మంది భక్తులు కూడా నదిలో స్నానం చేస్తారు. పవిత్ర స్నానం తర్వాత ఊరేగింపు చిలావుగుండా ఒక మార్గంలో ఆలయానికి తిరిగి వెళ్తుంది. నాదేశ్వరం మరియు తమిళ సంగీతకారులతో కలిసి ఉంటుంది. ఆ తర్వాత ప్రధాన ఆలయంలోకి ప్రవేశించే ముందు అయ్యనారిక మరియు కాళీ దేవాలయాలను కూడా దాటుతుంది. ఈ ఆలయము చూడగలగటం నా అదృష్టంగా భావిస్తున్నాను.